సార్ నమస్తే.
నమస్కారం సార్.
మేడం నమస్తే. అమ్మ మీకు కూడా నమస్తే.
వైద్యుల
మన విఐపి గ్రూప్ డాక్టర్ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు మీరు మన ఆఫీస్కు రావడం చాలా సంతోషం. ఈరోజు మీకు సంబంధం కూడా మాట్లాడించడం జరిగింది.
మాట్లాడించారు.
మీరు కరెక్ట్ ప్లాన్ చేస్తే మనం పోదామంటే అబ్బాయి వాళ్ళ ఇంటికి కూడా తీసుకెళ్తాం.
ఏం అభ్యంతరం లేదు, వెళ్దాం.
మా సర్వీస్ గురించి మీ యొక్క వర్డ్స్ చెప్పండి సార్, ఎందుకంటే మన సంస్థ గ్రూప్ మెంబర్స్ కూడా వింటారు. How you feel?
నేను ఈ గ్రూప్లో చేరి 6 నెలల పైన అవుతుంది.
కాగ్నిజెంట్లో పనిచేసింది. RS company.
ఎస్,
నవంబర్లో చేరాను బహుశా.
అవును సార్.
ఈ ఈ వీళ్ళతో కదా మాట్లాడించింది సార్ ఈరోజు అనంత దగ్గర
చాలా రోజులైంది కలుద్దాము అని చెప్పేసి నేను వచ్చాను. సర్వీసెస్ బాగానే ఉన్నాయి, ఎప్పటికప్పుడు టచ్లో ఉంటున్నారు, మెసేజ్ పెడుతున్నారు, డీటెయిల్స్ అన్నీ కూడా.
మాట్లాడించింది కదా, పంపించాలి డీటెయిల్స్ అన్ని.
ఫోన్ ఎత్తింది లేదు.
Gajuwaka. Non smoking, non smoking, non drinking.
parents కూడా వచ్చారని చెప్పేసి మగ పెళ్లి వాళ్ళతో కూడా మాట్లాడించడం జరిగింది.
Phone ఎత్తించలేదు.
అయితే ఇందులో ఒక చిన్న కాంట్రా ఏమవుతుందంటే, అమ్మాయి చదువుకుంటున్నది అనే
వాళ్ళ మదర్ మాట్లాడు.
ఇది రాసారా సార్?
వరకు బ్యాకప్ అయిపోతున్నారు. మాకు సాఫ్ట్వేర్కి సాఫ్ట్వేర్ ఫీల్డే కావాలంటున్నారు, డాక్టర్కి డాక్టర్ చూసినా కుదరటం లేదు, సాఫ్ట్వేర్ కుదరటం లేదు.
సార్ సార్ సార్
ఇంకా వేరే బ్రాంచ్ కూడా చూస్తున్నాం, కానీ అది చదువు అనే వరకు
ఉన్నారు సార్,
1 ఇయర్.
ఆగిపోతుంది
బ్యాక్వర్డ్ అయిపోతుంది. మన కమ్యూనిటీలో హై ఎడ్యుకేషన్ చదువుకోవడం అనేది ఒక చాలా ఉత్తమమైన భగవంతుడిచ్చిన
పోదామా మరి?
వరం.
వరం అని అనుకుంటున్నాను. ఇక పాయింట్స్ కలవాలి
Thank you sir. కానీ మీ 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 రిక్వైర్మెంట్ ప్రకారము ఇక్కడ సర్వీస్ చేయడానికి కర్ణం వినోద్ కిషన్ సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏమున్నా ఆ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేసి సక్సెస్ చేద్దాం. ఈరోజు మన ఆఫీస్కి వచ్చిన తర్వాత అబ్బాయి వాళ్ళ పేరెంట్స్తో మీకు మాట్లాడించడం జరిగింది. నేను ఇప్పుడు మళ్ళీ నేను మీతో వాళ్ళతో మాట్లాడతాను.
సరే,
if okay అన్నారు అంటే మనం శంషాబాద్ పోవాల్సిందే, సక్సెస్ చేసుకోవాల్సిందే.
వెళ్దాం తప్పకుండా.
ఓకేనా?
ఇంకో దాంట్లో కూడా రాసారు కదా సార్ మీరు?
నమస్తే అండి, నేను కర్ణం వినోద్ కిషన్. మన గ్రూప్ మెంబర్ పేరెంట్స్ రావడం జరిగింది. ఎస్పెషల్గా ఫీలింగ్ వెరీ హ్యాపీ, ఎందుకంటే డాక్టర్స్ సంబంధం అమ్మాయిది.
పెద్ద బాబు యూఎస్ కదా?
మన గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు నిరంతరంగా సర్వీస్ చేసుకోండి, సర్వీస్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you అండి, నమస్తే. మీ కర్ణం వినోద్ కిషన్, vivaha parichayam founder.
అవునండి.